సి క్యాంపు రైతు బజార్లో రైతు సమస్యలు పరిష్కరించాలని, దళారులను అరికట్టాలి. కర్నూలు నగరంలోని సి క్యాంపు రైతు బజార్లో రైతులకు స్థలాలు చూపడం లేదని సి క్యాంపు రైతు బజార్ రైతులు ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జిల్లా కలెక్టర్ రంజిత్ భాషను కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సి క్యాంప్ రైతు బజార్ రైతులు మాట్లాడుతూ రైతు బజార్లో దళారుల వ్యవస్థను మితిమీరిపోయిందని, వారి వల్ల రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, రైతులకు ఇబ్బందులు లేకుండా సంబంధిత రైతు బజార్ అధికారులు వెంటనే రైతుల సమస్యలు పరిష్కరించి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
సి క్యాంప్ రైతు బజార్లో దళారులను తొలగించి రైతులకు స్థలాలు ఏర్పాటు చేయాలి చేసే విధంగా ఏర్పాటు చేయాలని, సి క్యాంప్ రైతు బజార్లో దళారులని తొలగించి రైతులకు న్యాయం చేయాలని కోరడం జరుగుతున్నది.
సార్, కలెక్టర్ ఆఫీస్ కాడికి వచ్చినాం సార్. రైతులము ఒక పది పదహైదు ఊర్ల జనము ఒక వంద మంది రెండు వందల మంది కాక ఉన్నాం సార్. మాకు ఆడ స్థలాలు తెచ్చి మా సొంతం సరుకులు తెచ్చుకుంటే స్థలాలు దొరికించడం లేదు సార్. అందరు కలిసి కలెక్టర్ కానీ, పైన నరేంద్ర మోడీ కానీ, ప్రధానమంత్రి కానీ, అందరూ చంద్రబాబు సార్ కానీ, అందరూ మాకు రైతులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్. ఆనాడు తెచ్చిన పథకాలను తెచ్చేసినాం సార్, ఈడ పట్టించుకోవడం లేదు. అది మీరు దయచేసి మా రైతుల మీద విజ్ఞప్తి చేసి దాన్ని బాగా కంట్రోల్ చేసి రైతులని మీరే పెట్టి పెట్టేయాలి సార్ చంద్రబాబు సార్. నా పేరు ఆరు వెంకటేశ్వర్లు సార్, పర్దెంపాడు.
అని మరీ మరీ విజ్ఞప్తి కోరుతూ పాణ్యం ఎమ్మెల్యే గారిని, బైరెడ్డి శబరమ్మ గారిని, అట్నే భరతమ్మని, భరత్ బాబుని కోరడం జరుగుతుంది. ఈ జాయింట్ కలెక్టర్ అయినా ఈరోజు కలిసినా కూడా మమ్మల్ని ఏ విధమైన సందేశం లేకుండా మాకు న్యాయం చేయలేను అనే విధంగా తెలుపడం జరుగుతుంది. కానీ మా రైతులు చాలా ఇబ్బంది పడి ఇదే విధంగా జరిగితే గాన సీకాం రైతు బజార్ నుంచి చాలా భారీ ఎత్తున యాభై గ్రామాల ప్రజలు సీకాం రైతు బజార్ నుంచి జిల్లా కలెక్టర్ వరకు ధర్నా చేయడం జరుగుతుంది. చాలా చాలా విధంగా న్యాయం చేయాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.